అందుకే వాళ్ళ ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు విఐపి వీఐపీ మిగిలినంతా ఇవి ఎవరు వేయండి అక్కడ అందుకని ప్రతి వాళ్ళు ఏదో రకంగా విఐపి అవ్వాలని ప్రయత్నం చేస్తున్నారు యూట్యూబ్లు దొరికాయి ఓ ప్రతి విఐపి వీఐపీ విఐపి వీఐపీ మన వాతావరణం సంచలనం చేసి వేస్తాడు ఎందుకంటే పెద్దవాళ్ళు చాలా కష్టపడి పెద్దవాళ్ళు అవుతారు వాళ్ళు వీళ్ళు వీళ్ళు పెద్దవాళ్ళు కాదు పెద్దవాళ్ళు పెద్దవాళ్ళని తిట్టడం ద్వారా వీళ్ళు పెద్దవాళ్ళు అవుతారండి ఖచ్చితంగా అదే జరుగుతుంది వాళ్ళ భాగవతం పెద్దవాళ్ళని తిట్టి పెద్దవాళ్ళు అవుతారు ఒక రాత్రి అయిపోతాడు ఎందుకంటే ఆయన తిట్టడండి వీడి తిట్టడానికి ఆయన ఎవడం ఆయన హిమాలయ పర్వతం వీడి తిడితే ఎంత పూర్తి ఎంత వీడి మాట ఎవరికి కావాలి కానీ టీవీ వాడు ఏం చేస్తారంటే ఈయన బొమ్మేసి ఇంటూ వాడు బొమ్మేస్తారు అక్కడ వాళ్ళు వీడితో సమానం వాడు గట్టాగాడు వాడు వీడి సమా ఎంతో సమానా ఎలా అవుతాయి నేను జీవితం శాస్త్రాలు ఏమి నేను జ్ఞానం ఏమి నేను అనుభవం ఏంటి ఆయన రంగంలో ఆయన క్రికెట్ స్టార్ అందులో ఉన్న ఆయనకున్న అనుభవం ఏంటి ఆయన సినిమా హీరో ఆయన సినిమాలో ఉండే అనుభవం ఏమిటి ఈ పక్కవాడు కూడా ఆయన సమానాన్ని ఎలా అవుతాడు ఆయన గొప్ప నాట్య కళాకారుడు ఆయన నాట్యం ఏమిటి వీడు ఎవడ ఆయన చూసినప్పుడు మాత్రం ఇంటూ పెట్టి వేయడమే అక్కడికి వీడు పెద్దవాడైపోయాడు ఇలా పెద్దవాడు కావడం కోసం చూస్తున్నారు పని చుడుతున్నారు పనికట్టుకుని ఎప్పుడు పెద్దవాళ్ళు వారంటే రాత్రికి రాత్రి అయిపోవచ్చు కానీ మంచివాళ్ళు కావడం చాలా కష్టమండి లోకంలో గొప్పవాళ్ళు వచ్చామా మంచివాళ్ళు కాలేము నరుడు నరుడవుట ఎంతో దుష్కర్మ సము అంటాడు దాశరథి కవి కావచ్చు పండితుడు కావచ్చు గాయకుడు కావచ్చు నాయకుడు కావచ్చు నరుడు నరుడవుట ఎంత సుము మానవుడు మానవత్వంతో బతకడం చాలా కష్టం మనిషి ఏదైనా అవుతాడు మనిషి ఆరేడు అన్నారు మనిషి కాకపోయిన తర్వాత ఏమైతే ఎవరికి కావాలంటే చేతిరుతుంది తప్పు చేసిన వాడికి హృదయంలో ఆ బాధ ఉంటుంది ఆవేదన ఉంటుంది నువ్వు ఐడి వాళ్ళని తప్పించచ్చు ఇంకో ఏదో ఈడీ వాళ్ళని తప్పించొచ్చు ఐటీ వాళ్ళని తప్పించచ్చు సీబీఐని అయినా నీ హృదయాన్ని తప్పించుకుని తిరగలేవు అంతరాత్మను ఎవరు తప్పించలేరు కానీ నిజంగా విజంగా మీ ఇంట్లో సుఖమే రావాలి దుఃఖం ఉండకూడదు అంటే జ్ఞాన మార్గంలో ప్రయాణం చేయండి ఏ విగ్రహం ఎందుకు ఉందో ఏ గుడి ఎందుకు కట్టారు ఆ దేవుడికి ఆ పేరు ఎందుకు పెట్టారో ఆలోచన చేయండి ఉట్టినే గుడ్డి వాళ్ళలా కాదు వెళ్ళిపోవడం ఇక్కడ అక్కడ ఇక్కడో ఇక్కడ వచ్చపండు పెట్టి వెళ్ళిపోవడం కాదు దానికోసం కొట్టేసుకోవడం క్యూలో నిలబడడం పైగా క్యూలో వాళ్ళని తోసుకుని వెళ్ళిపోవడం తోసుకుని వెళ్ళిపోయిన వాడిని తోసుకోవడం తప్ప దేవుడి కోసం ఏం చేసినా తప్పు లేదు ఇక్కడ ధర్మశాస్త్రం దేవుడి కోసం అయితే ఇంకా పద్ధతిగా ఉండాలి దేవుడి కోసం పాపం చేయడం ఏంటండి దేవుడు అంటేనే పుణ్యం కదా దేవుడు అంటేనే ధర్మం కదా దేవుడంటేనే సత్యం కదా అసత్యం మాట్లాడే దేవుడి దగ్గర సమర్థించుకుంటాం అధర్మం చేసి దేవుడి దగ్గర సమర్థించుకుంటాం అజ్ఞానంలో ఉండి దేవుడి దగ్గర సమర్థించుకుంటామండి అదే సమర్థన వంకర్ దేవుడి దగ్గర ఎలా ఉన్నా పర్వాలే ఎలా ఎలా ఎక్కడ చెప్పలే శాస్త్రం ఖచ్చితంగా ఇలాగే ఉండాలి దేవుడి దగ్గరనే నీతిగా ఉండవా ఒక వంద మంది మనకంటే ముందు దాటుకుని వెళ్ళే అధికారం మనకరీ ఇచ్చారండి ఉండాల్సిందే ఖచ్చితంగా లేదా గుళ్ళోకి రావడం మనకి